విష్ణుమూర్తి సంబంధిత వైష్ణవ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనకు ఎక్కువగా కనిపించే దృశ్యాలు ప్రశాంతమైన వాతావరణం, తులసీమాలలను తాకుతూ వీచే చల్లటి గాలి, స్వామివారి కోసం ప్రత్యేకంగా పూయించిన వివిధ రకాల పువ్వుల నుంచి వెలువడే సుగంధ పరిమళాలు, ఆ దేవదేవుడి కోసం సిద్ధం చేసి ఉంచిన రకరకాల నైవేద్యాల నుంచి వచ్చే కమ్మటి వాసనలు, వీటన్నిటినీ మించి చూపులను మరల్చనీయకుండా ఎంత చూసినా తనివి తీరని ముగ్ధ మనోహరమైన స్వామివారి విగ్రహం. జన్మ జన్మల పాపాలను తొలగించే ఆ స్వామి దర్శనం ఎలాంటి బాధలనైనా తొలగించి నీకు నేనున్నాను అని ధైర్యం ఇచ్చే అభయహస్తం. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ స్వామి వర్ణానికి కోటి జన్మలైనా సరిపోదు. అంతటి ప్రభావం ఉండటం వల్లనే ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వామి ఆలయానికి పదే పదే వెళ్ళాలని పరితపిస్తూ ఉంటారు. ఆ తపన తాలూకు ఉచ్చస్థితి ఎలా ఉంటుందో చవి చూడాలంటే ఒక్కసారి తిరుమల క్షేత్రానికి వెళ్ళి వస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే మన దేశంలోని ఒక ప్రముఖ వైష్ణవ ఆలయంలో ఈ పద్ధతికి భిన్నంగా జంతు బలులు ఇచ్చే ఆచారం ఉందని మీకు తెలుసా? పైగా ఇచ్చిన బలిని రుచికరంగా వండి నివేదిస్తారు కూడా. అక్కడ స్వామి ఉంటున్న ఆలయ స్థలం ఆయనది కాదని వేరొకరి స్థలంపై ఆయన ఉంటున్నాడని తెలుసా? ఈ క్షేత్రం మరేదో కాదు, సాక్షాత్తు ఆ జగన్నాథుడు కొలువైన పూరీ క్షేత్రమే. చాలామందికి ఆశ్చర్యంగాను వింతగాను అనిపించడంలో తప్పు లేదు. మరి ఈ విషయాల వెనుక ఉన్న అసలు మర్మం ఏంటో తెలియాలంటే ఈ రోజుటి మన వీడియోను చివరిదాకా చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. orissa టూరిజం అఫీషియల్ లోగోను గమనిస్తే పూరీ జగన్నాథుడి ఆలయం బొమ్మ ఉండి దాని కింద ఇండియాస్ బెస్ట్ కెప్ట్ సీక్రెట్ అని రాసి ఉంటుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన విషయాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు పూరీ ఆలయం ఎన్నో రహస్యాలను నింపుకున్న ఒక వైష్ణవ క్షేత్రం అని. అటువంటి రహస్యాలలో విమలాదేవి ఆలయం కూడా ఒకటి. orissa వాసులు, ఉత్తర భారతీయులు ఆ తల్లిని విమలాదేవి అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే విమలాదేవి మందిరం సాధారణమైన ఆలయం కాదు, అది ఒక శక్తిపీఠం. శక్తిపీఠాలు ఏర్పడడం వెనుక ఉన్న దక్షయజ్ఞం గాథ చాలామందికి తెలిసే ఉంటుంది. సతీదేవి మరణం తర్వాత ఆమె శరీరాన్ని పట్టుకొని రోదిస్తున్న శివుడిని తిరిగి కర్తవ్యోన్ముఖుడిని చేయడానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని ఖండించాడు. అలా ఖండించబడిన ఆ తల్లి శరీర భాగాలు భారత ఉపఖండంలోని వేరు వేరు చోట్ల పడ్డాయి. అలా పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా ఉద్భవించడం మనందరికీ తెలిసిందే. మన పురాణాలు, వేదాల ప్రకారం శక్తిపీఠాలు మొత్తం నూట ఎనిమిది ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి యాభై ఒకటి, వాటిలో అత్యంత శక్తిమైనవి పద్దెనిమిది. వాటిని అష్టాదశ శక్తిపీఠాలుగా కొలుస్తారు. ఆ పద్దెనిమిది శక్తిపీఠాల గురించి మనలో చాలామందికి తెలిసే ఉంటుంది.
కానీ మిగిలిన శక్తిపీఠాల గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అటువంటి ముఖ్యమైన యాభై ఒకటి శక్తిపీఠాలలో ఒకటే ఈ పూరి జగన్నాథుడి క్షేత్రంలో ఉన్న విమలాదేవి ఆలయం. ఈ క్షేత్రంలోని ఆ జగన్మాత యొక్క పాదం పడిందని తెలుస్తుంది. ఆ తల్లి ఆలయం పూరీ క్షేత్రంలోని నైరుతి మూలాన ఉంటుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే స్వామివారి ప్రధాన గోపురానికి పశ్చిమం వైపున ఆ క్షేత్రంలోని అత్యంత పవిత్రంగా భావించే రోహిణీ కుండు పక్కనే ఈ విమలాదేవి ఆలయం ఉంటుంది. ఆమె విగ్రహం పూర్తిగా విచ్చుకున్న కమలంపై కూర్చొని ఉన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే, సాధారణంగా శక్తి పీఠాలలోని ప్రధాన ఆలయంలోని ఇతర దేవతలు కనిపించరు. కానీ విమలాదేవి ఆలయంలోని మూల విరాట్ పక్కనే సప్తమాతృకులైన బ్రాహ్మిణి, మహేశ్వరి, కౌమరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి మరియు చాముండి విగ్రహాలు కొలువై ఉంటాయి. ఇక్కడ విమలాదేవి పరివార సమేతంగా క్షేత్ర పాలకురాలిగా పూరిని రక్షిస్తుందని తెలుస్తుంది. సాధారణంగా వైష్ణవ ఆలయాల్లోని క్షేత్ర పాలకుడిగా శివుడు లేదా ఆంజనేయుడు ఉంటారు. శక్తి పీఠాలలో క్షేత్ర పాలకుడిగా వినాయకుడు, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి లాంటి వారు ఉంటారు. మరి ఇక్కడ మాత్రం క్షేత్ర పాలకురాలిగా అమ్మవారు ఉండటం ఏంటి అనే సందేహం కలగవచ్చు. ఆ విషయం తెలియాలంటే అసలు పూరి ఆలయం నిర్మితమయ్యే సమయంలో జరిగిన ఒక గాథ తెలియాలి. ఈ గాథను ఎక్కువగా విని ఉండరు కూడా. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని చరిత్రలో స్వామివారి కళ్యాణం తర్వాత అమ్మవార్లతో కొలువై ఉండటానికి అనువైన ప్రదేశాన్ని వెతికినప్పుడు ఆది వరహాస్వామి వారి ఆధీనంలోని ప్రదేశమైన వెంకటాద్రిని ఎంచుకోవటం, ఆయన వద్ద అనుమతి తీసుకొని తొండమాన్ చక్రవర్తి చేత ఆనంద నిలయాన్ని నిర్మింపజేసుకోవటం వంటి వివరాలు వినే ఉంటారు. అదేవిధంగా పూరీ క్షేత్ర నిర్మాణ సమయంలో కూడా ఒక చారిత్రక ఘటన ఉంది. పూరీ క్షేత్రం కలియుగంలోని పదకొండవ శతాబ్దంలో కళింగ దేశాన్ని పాలించిన తూర్పు గంగా రాజవంశానికి చెందిన అనంతవర్మ చోడ గంగాదేవ చక్రవర్తి కట్టించాడని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ అది కొంతవరకే వాస్తవం. అనంతవర్మ కేవలం ఆలయాన్ని పునర్నిర్మితం మాత్రమే చేశాడు. అదే ఇప్పుడు మనం చూస్తున్న పూరి ఆలయం. ఆయన పదకొండవ శతాబ్దంలో మొదలుపెట్టిన ఆలయ పునరుద్ధరణ దాదాపు పన్నెండవ శతాబ్ది ఆరంభంలో అనంతవర్మ చోడగంగాదేవ మనమడైన అనంగ భీమదేవుడు పూర్తి చేశాడు. ఎంతో అద్భుతంగా అమిత పటిష్టంగా నిర్మితమైన ఈ క్షేత్రం అత్యంత పవిత్రమైన పుణ్యస్థలంగా నెలకొంది. ఆలయ పవిత్రతను కాపాడటానికి అనంగ భీమదేవుడు ఎన్నో నియమాలను ఏర్పాటు చేశాడు. ఏనాడో ఆయన పెట్టిన నియమాలే ఈనాటికి కూడా తప్పకుండా పాటించబడుతూ ఉన్నాయి. అయితే పూరీ క్షేత్రం మూలాలు కృతయుగం నుంచే ఉన్నాయని తెలుస్తుంది. ఇక్కడ స్వామిని జగన్నాథుడిగానే కాకుండా నీలమాధవుడనే పేరుతో కూడా కొలుస్తారు.
అలా ఎందుకో తెలియాలంటే కృతయుగంలోని స్వామి లీలల గురించి తెలియాలి. ఆ కాలంలోని ఒకనాడు శ్రీ మహావిష్ణువు స్వయంగా నేటి పూరీ ప్రాంతానికి కొద్ది దూరంలోని సముద్ర తీరానికి చేరి అక్కడ వేప చెట్టు కింద విశ్రమించారు. ఆ ప్రదేశం స్వామివారికి నచ్చి ఆయన వైకుంఠానికి తిరిగి వెళ్లే సమయంలో తన శక్తిని నీలమణి రూపంలో అక్కడ విడిచి వెళ్లారు. ఆ మణి ప్రకాశవంతంగా వెలిగిపోతూ కోరిన వారికి కోరిన వరాలను సమకూర్చడం మొదలుపెట్టింది. అది అలాగే కొనసాగితే భూమిపై ధర్మం వక్రమార్గం పట్టే ప్రమాదం ఉందని భయపడిన యమధర్మరాజు ఆ మణి ఎవరికీ కనబడకుండా అక్కడే భూమిలో కలిసిపోయేలాగా చేశాడు. అలా భూమిలో కలిసిన ఆ నీలమణి శక్తి పక్కనే ఉన్న వేప చెట్టులోనికి చేరి అందులో నుంచి ఒక విష్ణు రూపం బయటకు వచ్చింది. ఆ యుగంలోని మాలవ రాజ్యాన్ని పాలించిన ఇంద్రద్యుమ్న మహారాజు గొప్ప దానగుణ సంపన్నుడు. కానీ ఎన్ని దానాలు యజ్ఞయాగాదులు చేసినా ఆయన మనసులోని ఏదో అలజడి ఆందోళనలతో సతమతమయ్యేవాడు. సరిగ్గా ఆ సమయంలో తన రాజ్యానికి సమీపంలోని అడవులలో ఒక రహస్య ఆలయం ఉందని, అక్కడ చాలా శక్తివంతమైన విష్ణు స్వరూపం ఉందని ఒక యాత్రికుడి ద్వారా తెలుసుకున్నాడు. అయితే ఆ ఆలయం ఉన్న ప్రదేశం కేవలం అక్కడ శబరగిరిజన రాజైన విశ్వవసుడికి మాత్రమే తెలుసని అర్థమై ఆ ఆలయం జాడలు కనుక్కొని రమ్మని తన ఆస్థాన పురోహితుడి కుమారుడు విద్యాపతిని పంపించాడు. అలా వెళ్ళిన విద్యాపతి ముందుగా విశ్వావసుడు కూతురైన లలితను ప్రేమించి పెళ్లాడాడు. వారి వివాహం జరిగిన తర్వాత అడవిలోని రహస్యంగా ఉన్న జగన్నాథుడి విగ్రహాన్ని తనకు చూపించమని ప్రాధేయపడ్డాడు. అల్లుడి కోరికను కాదనలేక అతని కళ్ళకు గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు విశ్వావసుడు. దారి తెలుసుకునేందుకు విద్యాపతి తెలివిగా దారి పొడవునా ఆవాలు జారవిడిచాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలిసింది. వెంటనే అతను ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెట్టాడు. ఎంతో ఆశతో రాజు అడవికి చేరుకునేలోగా ప్రకృతి వైపరీత్యం ఏర్పడి అక్కడ విగ్రహాలు మాయమయ్యాయని తెలిసింది. ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేశాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. నేటి పూరి ఆలయం ఉన్న ప్రదేశాన్నే నీలాచలం అంటారు. నేటికీ పూరి ఆలయంలోని కృతయుగం నాటి ఆ నరసింహస్వామి విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. ఆ స్వామి దర్శనంతో మోక్షప్రాప్తి పొందవచ్చని తెలుస్తుంది. ఒకనాడు రాజు అక్కడే నిద్రిస్తూ ఉండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలోని చాంకీ నది ఒడ్డుకు వేపకుయ్యలు కొట్టుకొస్తాయని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశించాడు. ఆ విగ్రహాల తయారీకి స్వయంగా విశ్వకర్మ రావటం, ఆయన కొంత గడువు నిర్ణయించి కొన్ని షరతుల మధ్య ఒక మూసి ఉన్న గదిలో విగ్రహాలు చెక్కడం ప్రారంభించగా భార్య తొందర పెట్టడంతో గడువు తీరక మునిపే రాజు గది తలుపులు తెరవటంతో విగ్రహాలు అసంపూర్ణంగా ఆగిపోవటం వంటి విషయాలు మీకు తెలిసే ఉంటాయి.
అలా తయారైన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవిల విగ్రహాలను నీలగిరిపై ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించారు. అయితే నీలాచలం మీద రాజు అశ్వమేధ యాగం చేస్తున్న సమయంలో అక్కడ కొలువై ఉన్న విమలాదేవి ఆశీస్సులు తీసుకొని స్వామివారి విగ్రహాలు కనిపిస్తే అక్కడే ప్రతిష్ఠిస్తానని అమ్మవారిని ప్రార్థించాడు. ఆ తల్లి దానికి అంగీకరించి స్వామివారి క్షేత్రానికి క్షేత్ర పాలకురాలుగా నిలుస్తానని వరం ఇచ్చినట్లు పురాణ గ్రంథాలలో పేర్కొనబడి ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ విధంగా నాడు విమలాదేవి సమక్షంలో నిర్మితమైన జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవిల విగ్రహాలకు ఆ తల్లే రక్షగా నిలబడింది. అందుకు కృతజ్ఞతగా స్వామి కూడా కాలభైరవ అంశతో తల్లికి రక్షగా ఉన్నట్లు పురాణాలలో పేర్కొనబడి ఉంది. ఆ తల్లి తాను ఉండే ప్రదేశాన్ని జగన్నాథుడికి ఇవ్వడంతో నేటికి అక్కడ తొలిగా విమలాదేవి దర్శనం చేసుకున్న తర్వాతే స్వామివారిని దర్శించాలని, లేకపోతే పూరి వెళ్ళిన ఫలితం ఉండదని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇదే విధమైన కట్టుబాటు తిరుమల క్షేత్రంలో కూడా ఉంది. ముందుగా భూవరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళాలని స్వామియే స్వయంగా శాసనం చేశారు. చాలామందికి ఈ విషయం తెలియక నేరుగా వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ తప్పు పూరిలో జరగకూడదని అనుకున్నారో ఏమో, భక్తులు పూరీ క్షేత్రంలో అడుగుపెట్టిన తర్వాత మొదటగా విమలాదేవి దర్శనం తర్వాత తక్కిన దేవతల దర్శనం అయ్యేలాగా ఒక క్రమ పద్ధతిని ఏర్పాటు చేశారు ఆలయ నిర్వాహకులు. అంతేకాదు, పూరి అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది అక్కడ లభించే మహాప్రసాదం. స్వామివారికి చాలా రకాల పిండి వంటలు, అన్నం, కూరలు వండి నివేదన చేస్తారు. అయితే ఇలా స్వామివారికి నివేదన చేసిన నైవేద్యం వెంటనే మహాప్రసాదంగా మారదు. ఆ ప్రసాదం విమలాదేవికి కూడా నివేదిస్తారు. అప్పుడు మాత్రమే అది మహాప్రసాదంగా మారుతుంది. ఆ తర్వాతే భక్తుల వితరణకి వెళ్తుందని ఆలయ పూజారులు చెబుతున్నారు. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే విమలాదేవికి మాంసం, చేపలతో చేసిన వంటకాలను కూడా నివేదిస్తారు. ఇది కొంత వింతగా అనిపించినా దీనికి ఓ చరిత్ర కూడా ఉంది. పూరీ క్షేత్రంలోని విమలాదేవి అత్యంత మహిమగల శక్తిపీఠమే అయినా అప్పట్లోని ఆ తల్లిని సాధారణ భక్తులు ఎవరూ పూజించేవారు కాదు. ఆమె శక్తి స్వరూపిణి కావటంతో తాంత్రికులు మాత్రమే కొలిచేవారు. తాంత్రిక సాధకులు పూరీ క్షేత్రానికి కేవలం విమలాదేవి దర్శనం కోసము, అక్కడ మంత్రజపాలు చేసుకోవటం కోసం మాత్రమే వస్తారు. ఈనాటికి అక్కడ అదే వాతావరణం కనిపిస్తుంది. అయితే అప్పట్లో తాంత్రికులు విమలాదేవికి నిత్యం జంతు బలులు ఇస్తూ తంత్ర సాధన కోసం వివిధ రకాల పూజలు చేస్తూ ఉండేవారు. వారితో పాటు స్థానికంగా ఉండే గిరిజనులు కూడా ఆ తల్లిని పూజించేవారు. అందుకే నేటికి పూరీ క్షేత్రంలోని పనులన్నీ ఆ గిరిజనుల కుటుంబాల వారే చేస్తారు. ముఖ్యంగా స్వామివారి విగ్రహాలకు రహస్యంగా పూజలు చేసిన గిరిజన రాజు విశ్వావసుడి వారసులే ఆలయంలో స్వామివారికి ప్రసాదాలు తయారు చేసే విభాగంలోనూ ఆలయ ప్రధాన కార్యాలయంలోనూ ఉన్నారు.
ఇక ఆనాడు ఇంద్రద్యుమ్న మహారాజుకు సహకరించిన బ్రాహ్మణ యువకుడు విద్యాపతి వారసులే ప్రధాన అర్చకులుగా కొనసాగుతూ ఉన్నారు. స్వామివారికి శాకాహారం నివేదిస్తూ అమ్మవారికి మాత్రమే మాంసాహారం సమర్పించడంలో కొన్ని సమస్యలు తలెత్తడంతో కొన్ని ప్రత్యేకమైన రోజులలో మాత్రమే అమ్మవారికి బలులు సమర్పించి మాంసాహారాన్ని నైవేద్యంగా పెట్టే విధానం కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టారు. విమలాదేవికి జరిపే ఈ తంతు గురించి జనబాహుల్యంలో పెద్దగా తెలియదు. పూరీ క్షేత్రంలోని రహస్యంగా ఉంచబడిన విషయాలలో ఇది కూడా ఒకటి. మొదట్లో కొన్ని నెలల పాటు విమలాదేవికి పూర్తిగా మాంసాహారం నివేదించడం ఆపివేయడంతో రోజు రోజుకు అమ్మవారి విగ్రహంలో ఉగ్రత్వం పెరుగుతూ దేవీ నవరాత్రుల సమయానికి అత్యంత భయంకరంగా మారిందని చరిత్ర విదితం. ఆ సమయంలోని నిత్యం పూజించే పూజారి కూడా అమ్మవారి ఆలయంలోకి వెళ్ళలేకపోయేవాడు. గర్భాలయంలోకి అడుగుపెట్టగానే అతని శరీరంలోని శక్తి హరించుకుపోయి మూర్ఛపోయేవాడని తెలుస్తుంది. అప్పుడు తమ తపోశక్తితో కొంతమంది తాంత్రికులు జరిగిన దోషాన్ని గ్రహించి వెంటనే అక్కడ అమ్మవారికి బలులు ఇచ్చి వివిధ రకాల శాంతులు చేసిన తర్వాతే ఆ తల్లి శాంతించిందని తెలుస్తుంది. ఇక అప్పటి నుంచి కొన్ని ప్రత్యేక రోజుల్లో ఈ క్రతువు జరిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా దేవీ నవరాత్రులలో ఆఖరి రోజున జంతుబలి ఖచ్చితంగా ఇస్తారు. నేటికి దేవీ నవరాత్రుల సమయంలోని పూరీ క్షేత్రానికి వెళ్ళిన వారు విమలాదేవి ముఖంలో ఉగ్రత్వం గమనించవచ్చని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అయితే ఆలయంలోని తంతు జరుగుతున్న విషయం స్థానికులకు కూడా పెద్దగా తెలియదు. ఎందుకంటే విమలాదేవి కోసం వినియోగించే మేక వంటి జంతువులను ఎవరికీ తెలియని ప్రదేశంలో ప్రత్యేకంగా పెంచుతారు. ఇక చేపలను పవిత్రమైన రోహిణి కుండలో పెంచినవి మాత్రమే వినియోగిస్తారు. ఈ తంతు జరిగే సమయంలోని భక్తులకు దర్శనాలు ఆపివేస్తారు. ముందుగా స్వామివారికి శాకాహార నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత స్వామివారి విగ్రహాలను పరదాలతో మూసివేసి మరో ద్వారం నుంచి బలిచ్చే జంతువులను తీసుకువచ్చి తాంత్రికులు మంత్రజపం చేస్తూ ఉండగా అమ్మవారి ముందు కొంత దూరంలో ఉండే సింహం విగ్రహం దగ్గర దానిని బలి ఇస్తారు. ఎప్పుడైతే ఆ జంతువు నెత్తురు సింహంపై పడుతుందో అప్పుడు అమ్మవారి ముఖంలోని ఉగ్రత్వం కొంతవరకు తగ్గుతుందని చూసిన పూజారులు చెబుతూ ఉన్నారు. ఇక ఆ బలితంతు పూర్తి అయిన వెంటనే వంటలు మొదలుపెట్టి ఆ మాంసంతో పాటు చేపల కూరను కూడా అమ్మవారికి నివేదిస్తారు. ఆ తర్వాత మాత్రమే భక్తులను దర్శనానికి అనుమతిస్తారని చెబుతున్నారు. మన దేశంలోని నేటికి ఆలయ ధర్మాలను, ఆచారాలను ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు గురికాకుండా నిష్ఠగా పాటించే అతి కొద్ది ఆలయాల్లో పూరీ క్షేత్రం కూడా ఒకటి. ఒక్క విమలాదేవి ఆలయంలో మాత్రమే కాదు, అసలు పూరీ క్షేత్రంలోని ఎన్ని వింతలు రహస్యాలు ఉన్నాయో అందులో పనిచేసే వ్యక్తులకే పూర్తిగా తెలియదు. ఒక్క ప్రధాన అర్చకుడికి మాత్రమే ఆ విషయ పరిజ్ఞానం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇన్ని విశేషాలు ఉన్నాయి కాబట్టి పూరీ క్షేత్రం ఒక శక్తి కేంద్రంగా దృఢంగా నిలబడి నేటికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులను రక్షించే కవచంగా మారింది.
ఓం కృష్ణం వందే జగద్గురుం.